Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఇక్కడ మదనపల్లి విషయానికి వస్తే ప్రస్తుతానికైతే 30 మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. ప్రతి ఒక్క మండీకి అయితే స్టాక్ అదే వస్తుంది. ఓవరాల్ ధరలు చూసుకుంటే ఈ తారు రకం క్వాలిటీ 30 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 150 rupees to 400 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు తారు రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 500 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 500 rupees to 700 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 750 రూపాయల నుంచి 870 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 750 rupees to 870 rupees దాకా కొనసాగుతుంది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం.